అందరికీ జై శ్రీరామ్ అండి. మీరు చూసే దేవాలయం కర్నూలు జిల్లా కోడుమూరు మండలం కల్లపరి గ్రామం. కల్లపరి దుర్గమ్మవ్వ ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందినటువంటి ఒక పుణ్యక్షేత్రం. ఇక్కడికి వచ్చి వాళ్ళు ఎవరైతే కోరిక కోరుకుంటారో వాళ్ళు వచ్చి పూజలు అన్నీ కూడా దేవతకి సమర్పిస్తారు. ఇక్కడ కూర్చోవడానికి కూడా సౌకర్యాలు ఉన్నాయి. దేవాలయ ద్వారం, దేవాలయ పరిసర ప్రాంగణం. ఇక్కడ ప్రతి అమావాస్యకి ముందు రోజు అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. నీటి సౌకర్యానికి ట్యాంక్ కూడా ఉంది ఇక్కడ. వసతుల కోసం రూములు కూడా ఉన్నాయి.